అందరికీ నమస్తే నొల్లా, welcome to saafseedamuchata. She ఇసొంటి కష్టం ఎవ్వరికి రావద్దు. జగిత్యాల కాడ తండ్రి కొట్టే దెబ్బలు తట్టుకోలేక పోలీస్ స్టేషన్కి వచ్చి గుటగుట ఏడ్చుకుంటా గోడెల్లబోసుకున్న చూసి పాపం పోలీసు వాళ్ళకే కండ్లు తడిగైనాయి. గుండెల మీద ఎత్తుకొని పెంచవలసిన తండ్రే గట్ల చేస్తే ఆ సంటి బిడ్డకు దిక్కేవలు? ఎంత దారుణం ఇది. నా తండ్రి నాకొద్దు అని ఈ సంటి పిల్ల పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేసిందంటే ఏ తీర్ల నరకం అనుభవించిందో బంగారు తల్లి. కంటికి రెప్పోలే కాపాడుకోవాల్సిన కన్న తండ్రి కన్న బిడ్డ మీద కనికరం లేకుండా టార్చర్ చేస్తుండంటే వాడేం మనిషి అని ఆ పిల్ల తండ్రి గురించి తెలిసిన వాళ్ళంతా శాపనార్థాలు పెడుతుండ్రు. జగిత్యాల జిల్లా గొల్లపల్లి కాడుండే ఈ బుజ్జోళ్ళ కన్న తల్లి 3 ఏండ్ల కింద కరోనా టైంలో కాలం చేసిందట. తర్వాత తండ్రి వేరే ఆమెను పెళ్లి చేసుకున్నాడట. ఇక ఏమంటే తల్లి జరిగిపోయిందో అప్పటి సంది బిడ్డను రాసి రంపాన పెడుతుండట తండ్రి. ఇక వాళ్ళ చిన్నమ్మకు జ్వరం వస్తే జగిత్యాల దవాఖానకు తీసుకొచ్చిండ్రట. ఆమె దగ్గర ఉండేదందుకు ఈ బుజ్జిని కూడా తోలుకొచ్చిండ్రట. ఇదే సందు అని చక్కగా పోలీస్ స్టేషన్కు పోయింది. తండ్రి కొడుతున్నాడు సార్, నేను ఆయన దగ్గర ఉండా, నన్ను ఏదన్నా హాస్టల్ వేయుండ్రి, మంచిగా చదువుకుంటా అని పెయ్యి మీద తండ్రి కొట్టిన దెబ్బలు చూయించి కన్నీళ్లు పెట్టబట్టింది బుజ్జి.
హాస్టల్లో 2 రోజులు ఉన్నామా, 3 రోజులు ఉన్నామా, నెల రోజులు ఉన్నామా? మొత్తం హాస్టల్లో ఉన్నామా? మొత్తం హాస్టల్లో ఉన్నామా? ఏం డాడీ దగ్గరకు పోకూడదు. ఆ? సరే, మరి ఇప్పుడు డాడీకి నువ్వు మా దగ్గర ఉన్నట్టు చెప్పమంటావా అర్థం కాదు అద్దా? సరే.
ఆ బుజ్జి మాటలిని పెయ్యి మీద దెబ్బలు చూడంగానే పోలీసోళ్ళ మనసులో కూడా కలుక్కుమన్నది. మీ తండ్రికి మేం బుద్ధి చెప్తాం, తల్లి నువ్వేం బుగులు పడకని ధైర్యమిచ్చి శిశు సంక్షేమ శాఖ ఆఫీసర్లను పిలిచి బుజ్జిని అప్పచెప్పిండ్రు. ఆ ఫాల్తు తండ్రిని స్టేషన్ తీసుకొచ్చి సంగతేందో అరుచుకుంటారట.